వర్చువల్ విధానంలో రాజమహేంద్రవరం గైట్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో పాల్గొనటం అదృష్టంగా భావిస్తున్నానని, భీమవరంలో నిర్వహించిన తొలి అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో ప్రత్యక్షంగా పాల్గొనటం జరిగిందని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ అన్నారు. రాజమహేంద్రవరంలో నిర్వహిస్తున్న అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఒక చారిత్రక ఘట్టంగా పేర్కొంటూ ఆయన ఒక వీడియో సందేశాన్ని ఆదివారం పంపారు. గజల్ శ్రీనివాస్ అధ్యక్షతన పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ మహాసభలను చైతన్య సంస్థల అధినేత చైతన్యరాజు నిర్వహించడం అభినందనీయమన్నారు. ప్రముఖ కవి సుబ్రహ్మణ్యం భారతీయ భాషలలో తెలుగు భాష సుందర భాష అని కీర్తించారన్నారు. దేశ భాషలందు తెలుగు లెస్స ఇటాలియన్ ఆఫ్ ఈస్ట్ అని పేర్కొనటం తెలుగు భాష గొప్పతనం చాటుతోందని తెలిపారు. ఈ భాషలో లేని అవధాన ప్రక్రియ ఉన్న అత్యంత మధురమైన భాష మన తెలుగు భాష అని వాగ్గేయ కళాకారుడు త్యాగయ్య, అన్నమయ్య, రామదాసు కీర్తనలు, పోతన, శ్రీనాథుల విశేష కృషి తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పడం జరిగిందన్నారు. శ్రీశ్రీ, ఆరుద్ర, సీనారే, పింగళి, వేటూరి వంటి ఎందరో గొప్ప కవుల రచనలు మన భాషను సుసంపన్నం చేసిందన్నారు. ప్రధాని నరేంద్ర మోడీ రెండు వేల ఇరవై రెండులో ఒక గొప్ప నిర్ణయం తీసుకోవటం జరిగిందని, ప్రాంతీయ భాషలోనే మాతృభాషలోనే పిల్లలందరికీ చదువు చెప్పాలని నూతన విద్యా విధానంలో స్పష్టం చేయటం జరిగిందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు మాతృభాషలోనే పిల్లలకు ప్రాథమిక విద్యా బోధనా పద్ధతులను ఆచరించాలని సూచించారు. ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు అత్యంత ఘనంగా జరగాలని, విజయవంతం కావాలని కోరుతున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్సులు. ఈ రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభల్లో వర్చువల్గా పాల్గొనడం నా అదృష్టంగా భావిస్తున్నాను. భీమవరంలో ఎంతో ఘనంగా నిర్వహించిన మొదటి తెలుగు మహాసభల్లో కూడా నేను పాల్గొన్నాను. రాజమహేంద్రవరంలో నిర్వహింపబడుతున్న ఈ తెలుగు మహాసభలు ఒక చారిత్రక ఘట్టం. డాక్టర్ గజల్ శ్రీనివాస్ గారి అధ్యక్షతన ఆంధ్ర సారస్వత పరిషత్ ప్రతి రెండు నెలలకు నిర్వహించే ఈ మహాసభలకు చైతన్య విద్యా సంస్థల అధినేత శ్రీ చైతన్యరాజు గారు ఆతిథ్యం ఇవ్వడం అభినందనీయం. తమిళ కవి శ్రీ సుబ్రహ్మణ్య భారతీయార్ సుందర తెలుగు అని మన భాషను కీర్తించారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీ కృష్ణదేవరాయలు అభివర్ణించారు. ఇటాలియన్ ఆఫ్ the east అని తెలుగు భాషకు ఉన్న గొప్ప పేరు. ప్రాచీన భాష హోదా కలిగిన మన భాష అజంత భాష.
అత్యంత మధురమైన భాష. ఏ భాషలో లేని అవధాన ప్రక్రియ తెలుగు భాషలో ఉండడం విశేషం. వాగ్గేయ కళాకారులు త్యాగయ్య, అన్నమయ్య, రామదాసుల కీర్తనలు, శ్రీనాథుడు, పోతన మొదలగు వారి విశేష కృషి, శ్రీశ్రీ, సినారే, తిలక్, ఆరుద్ర, ఆత్రేయ, వేటూరి, పింగళి, త్రిపురనేని వంటి గొప్ప కవుల సాహిత్యం మన భాషను సుసంపన్నం చేసింది. మనమందరం మన భాషతో పాటు సగర్వంగా తరతరాలుగా ప్రవహిస్తూ వస్తున్నాము. భారతదేశంలో పద్నాలుగు వందల పైగా భాషలు మాట్లాడే వారు ఉన్నారని అనేక అధ్యయనాలు చెప్తున్నాయి. బహుశా ఏ దేశంలోనూ ఇంత గొప్ప భాషా సంపద ఉండి ఉండకపోవచ్చు. నాకెంతో సంతోషంగా ఉంది.